Welcome back to ismart veeresh creation's అండి. మరి ఈరోజు పత్తికొండ ఎద్దుల సంతకు రావడం జరిగింది. మరి చూద్దాం ఈరోజు రేట్లు ఏ విధంగా ఉన్నాయి. మరి కాడి నుంచి అడుగు మొదలు పెడదాం, అడుగుదామండి. కాడి ఏం చెప్తున్నారు? ఎంత చెప్తున్నారా కాడి?
నేను ఇవేనా 168 చెప్తున్నా.
ఎంత చెప్తున్నారు? 168 ఫ్రెండ్స్, 1,68,000, 1,68,000 చెప్తున్నాడు. పల్లన పల్లె నిలబడుతుంది అన్నేసిన.
170. పళ్ళు వేసినాయి.
పేరున ప్రేమ్ కుమార్.
పేరు ప్రేమ్ కుమార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
నేను
నేమకల్. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
ఫోన్ నెంబర్ 77 99 99 52 28 40.
77 09 99 52 28 40. రెండు పళ్ళు పోతాయనా?
లేదు ఒక
ఇప్పుడు ఎట్లుంటే అట్లా పోతాయి. ఎంత చెప్పారు రేటు?
ఏనా 35 చెప్పారు.
ఎంత చెప్పారా మరి రేటు అంటే? 35,000, 35,000. పళ్ళు
పైన దెబ్బనే
అన్నీ వేసినా. ఎక్కడి నుంచి వచ్చారా?
ఇదే కర్ణాటక.
కర్ణాటక. పేరు మీ పేరు?
మా పేరు శ్రీనివాసులు.
శ్రీనివాసులు. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
నేను చెప్తాను.
చెప్పండి.
70 70 77 99 52 28 40.
70 77 99 52 28 40. రెండు పక్కలు పోతాయా?
రెండు.
ఎంత చెప్తున్నారా?
130నా.
1.30 ఫ్రెండ్స్, 1,30,000, 1,30,000. పళ్ళనా?
కడబుల్లు రెండు పక్కల గ్యారెంటీ వస్తుంది.
కడబలతో ఉందా? ఎట్లైనా కట్టుకో. ఫోన్ నెంబర్ చెప్పనా?
81 25 62 79 39.
81 25 62 79 39. ఎక్కడి నుంచి వచ్చారా?
మలగవెల్లి దివాకర్.
మొలగవల్లి దివాకర్. ఎంత చెప్తున్నారా రేటు?
180 చెప్పు.
1.80 ఫ్రెండ్స్, 1,80,000, 1,80,000 చెప్తుండే. పళ్ళనా ఎన్ని వెళ్తుంది?
పనులు ఎప్పుడో మలుపులు.
ఇంకా మలుపు కడల మలుపులా? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నేమకల్లు.
నేమకల్. పేరు?
జగదీష్ను.
జగదీష్. ఫోన్ నెంబర్ ఏమి చెప్తారా?
95 73 88 8 65 21.
95 73 80 8 65 21. రెండు పక్కలు పోతాయి గలమే?
ఇట్లయినా
ఎట్లు ఎట్లు పోతాయి? సో బేరమంతా అడుగుతున్నారు.
170 మనకు చెప్పుడు.
ఎంత చెప్పాలన్నా?
నా 115 చెప్పాను.
1.15, 1,15,000, నాకు 15,000. పళ్ళనా?
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి రెండు.
యాభై నాలుగు బళ్ళు, యాభై రెండు బళ్ళు.
ఇది రెండు నాలుగు పళ్ళు, ఇది రెండు పళ్ళు.
ఇది నాలుగు బళ్ళతో ఉంది, అది రెండు బళ్ళతో ఉంది. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మలగవెల్లి.
మొలగవల్లి. పేరు?
గురునాథ్.
గురునాథ్. ఫోన్ నెంబర్ చెప్పండి.
77 94 07 59 95.
77 94 07 59 95.
ఎంత చెప్తున్నారు జత?
1.45.
1.45 ఫ్రెండ్స్, 1,45,000, 1,45,000. ఈ జత
75.
1.75. పళ్ళు ఎన్ని పళ్ళు అనేసిన రెండు జతలు. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారా? నేమకల్. పేరు?
సర్పంచ్ నేమకల్లో.
సర్పంచ్ ప్రేమ్ కుమార్. ఫోన్ నెంబర్ ఏమని చెప్తారా? ఏనా? 77 99 52 28 40. రైట్. ఇక్కడ రెండు జతలు ఉన్నాయి. ఎంత చెప్తున్నారా జత? ఇదంతా
1.20 చెప్తాను.
1.25, 1,25,000, 1,25,000. పళ్ళు పళ్ళు అనేసిన. ఇదేం చెప్పినావు? ఈ కాడి 1.30 1,30,000. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఏనా?
Phone number.
99 00 85 36 80.
99 00 85 36 80. ఎక్కడి నుంచి వచ్చారు?
బెనకల్ మొక్కలు.
బెనకల్.
బెనకల్.
పేరు? మీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున. ఎంత చెప్తున్నారండి రేటు? ఎంత చెప్తున్నారు?
1.45.
1.45 ఫ్రెండ్స్, 1,45,000, 1,45,000. పళ్ళు కడబలతో ఉందా?
కడపల్లు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కలసట్ల.
కలసట్ల. పేరు?
హనుమన్న.
హనుమన్న. ఫోన్ నెంబర్ చెప్పండి.
63 05 80 79 70.
63 05 80 79 70. ఏమన్నా రెండు పక్కలు పోతాయా? గెల రెండు పక్కలు ఎట్లా కట్టుకుపోతాయి?
రెండు పక్కలు పోతాయి.
ఎంత చెప్తున్నారు రేటు?
1.40.
1.40, 1,40,000, 1,40,000. పళ్ళు అన్నేసిన.
వేసా.
ఫోన్ నెంబర్ చెప్పండి. లేదా? ఎక్కడి నుంచి వచ్చారు?
తుంబులు.
తుమ్మలబీడు. ఎంత చెప్తున్నారు రేటు?
1.20. 1.20.
1.20 ఫ్రెండ్స్, 1,20,000, 20,000. పళ్ళనా అన్నేసిన.
వేసిన కడప.
ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపేట.
తుమ్మలబీడు. పేరు?
రామంజన్.
రామాంజని. ఫోన్ నెంబర్ చెప్పండి. ఫోన్ నెంబర్ 88 97 65 54 60 63.
88 97 65 54 63 63.
ఎంత చెప్పినారు తమ్ముడు రేటు?
1.25.
1.25, 1,25,000, 25,000. పళ్ళను కడబలితో ఉందా?
పళ్ళు కడపలు.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్నవతు.
చిన్నవతూరు. పేరు?
విష్ణు.
విష్ణు. ఫోన్ నెంబర్ ఏమని చెప్తారు?
75 84 51
75 69 84 68 51.
ఎంత చెప్తున్నారు రేటు? 1.35, 1,35,000, 1,35,000. పళ్ళు పళ్ళని అన్నేసిన. ఎక్కడి నుంచి వచ్చారు?
మార్కెట్.
మార్కోట. యా మండలం? ఆస్పేరే, ఆలూరు మండలం. ఫోన్ నెంబర్ చెప్పండి, చెప్తారా?
90 30 45
90 30 40
65
65 10. ఎంత చెప్తున్నారు రేటు?
150 అన్న.
1.50 ఫ్రెండ్స్, 1,50,000, 1,50,000. పళ్ళు అన్నీ కలిపినాయా?
అన్నీ కలిపినామన్న.
ఎక్కడి నుంచి వచ్చారన్న?
పెద్ద పోతారు.
పెద్ద హూతూరు. పేరు?
ప్రభాకర్.
ప్రభాకర్. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారా?
లేదన్న.
ఫోన్ నెంబర్ లేదా? రెండు పక్కలు అవుతాయా గిలా?
ఇట్లే ఇంకా ఇట్లే.
ఎట్లుంటే అట్లా పోతాయి.
అట్లే ఇంకా అట్లే.
ఎంత చెప్తున్నారా సింగల్?
65 చెప్పాను. 65.
65,000, 65,000. రెండు పక్కలు అవుతాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
మలగల్.
మలుగల్లి. పేరు?
పేరు మురళి.
మురళి. ఫోన్ నెంబర్ చెప్పు.
99 48 73 75 06.
99 48 73 75 06. ఎంత చెప్తున్నారా?
1.30.
1.30, 1,30,000, 1,30,000. పళ్ళు
ఒకటి.
అన్ని చావాల్సిన. ఎక్కడి నుంచి వచ్చారు?
బళ్ళారి నుంచి.
బళ్ళారి, కర్ణాటక. పేరు?
సిద్ధి. సిద్ధి.
సుగ్గి.
సిద్ధి సిద్ధి.
సిద్ధు, సిద్ధి.
సిద్ధి.
ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి.
70 26 15 28 77.
70 26 15 28 77. రెండు పక్కలు అవుతాయా గెలం? రెండు పక్కలు.
రెండు పక్కలు.
ఎంత చెప్తున్నారు రేటు?
1.30.
1.30 ఫ్రెండ్స్, 1,30,000, 1,30,000. పళ్ళు పళ్ళు ఎన్నమలుతుంది?
పళ్ళు అన్నీ.
అన్నేసిన. ఎక్కడి నుంచి వచ్చారు?
ముక్కెల్ల.
ముక్కెల్ల, కర్ణాటక. ఎక్కడ మండలం అది?
తుగ్గలి మండలం.
తుగ్గలి మండలం. పేరు, మీ పేరు?
పులిశేఖర్.
పులిశేఖర్. ఫోన్ నెంబర్ చెప్పండి.
70 13 79
70 13 79
79 19 40.
19 40.